అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ ఎలాంటి సమస్య అయినా కానీ 10 నిమిషాల్లో మీకు మంచి ఫలితం కలగాలి అంటే ఒక్కసారి మీరు పొద్దున లేవగానే ఈ చిన్న పరిహారాన్ని అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కోరుకున్న ఫలితం అనేది మీకు 10 నిమిషాల్లోనే వస్తుందన్నమాట. మరి ఇది ఎప్పుడు చేయాలి అని అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ చేయండి ఫ్రెండ్స్, అమ్మవారికి ఇష్టమైన తిథులు. లేదు మీకు ఇంకా త్వరగా కావాలనుకున్నప్పుడు పంచమి, పౌర్ణమి, అష్టమి ఇలా ముఖ్యమైన తిథులు ఉంటాయి కదండి, అలాంటి తిథుల్లో చేసినట్లయితే ఖచ్చితంగా 10 అంటే 10 నిమిషాల్లోనే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. లేదంటే మీ కోరిక తీరే మార్గం కానీ, లేదంటే ఒక చిన్న సందేశమైనా ఇలా ఏదైనా కానీ అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చి మీకైతే తెలియజేస్తారనమాట. అంత శక్తివంతమైంది ఈ చిన్న పరిహారం అంటే. మీరు ఇది తెల్లవారుజామునే చేయాలనే రూల్ ఏం లేదండి, మీరు ఎప్పుడు లేస్తే అప్పుడైతే ఇది మీరు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే బీజాక్షరాలతో కూడింది కాబట్టి కొంచెం మీరు నీట్గా ఉన్నారు అని అనుకుంటే పొద్దున లేవగానే చేసేసుకోండి. లేదు అని అనుకున్న వాళ్ళు స్నానం చేసి చేసుకోండి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం స్కిప్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మవారివి ఏదైనా కానీ మనం చేసేటప్పుడు కొంచెం నీట్గా చేస్తేనే మనకి చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతే త్వరగా మనకి మన కోరికలు అనేవి తీరుతాయి అన్నమాట. లేదు మేము నీట్గా ఉన్నాము పీరియడ్ సమయంలో లేదు అని అనుకున్నప్పుడు లేచి బ్రష్ చేసి ఇది చేసేసుకోవచ్చు. చాలా సింపుల్, ఈజీ అండి, ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గదేను. ఈ చిన్న పరిహారాన్ని మీరు రోజు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇన్ని రోజులే చేయాలనే రూల్ ఏం లేదని, మీరు ఎన్ని రోజులైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారికి ఇష్టమైన తిథులు చెప్పాను కదండి, పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో చేస్తే దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న కోరిక ఏదైనా కానివచ్చు, వెంటనే తీరిపోతుంది. మరి అది ఏం చేయాలనంటే ఒక గాజు గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక గాజు గ్లాస్ తీసుకొని దాని నిండుగా వాటర్ అనేటివి తీసుకొని తర్వాత ఆ గాజు గ్లాసు మీ చేతిలో అంటే ఎడమ చేతిలో మీరు అనేది పెట్టుకొని, ఇప్పుడు నేను ఒక చిన్న బీజాక్షరం అనేది చెప్తానండి, దాన్ని చెప్పుకోవాలన్నమాట. మరి అది ఏంటి అంటే ఓం శ్రీం, ఓం శ్రీం, ఓం శ్రీం అని ఈ రెండు బీజాక్షరాలు మీరు 27 సార్లు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చెప్పుకోమన్నాను కదా అని చెప్పి గబా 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 ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఇట్లా కాకుండా ఓం శ్రీం ఇలా చెప్పిన ప్రతిసారి బాడీలో అనేది వైబ్రేట్ అవ్వాలండి. అలా నిదానంగా ఓం శ్రీం అనే ఈ బీజాక్షరాన్ని చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ గ్లాస్ వాటర్ని వేస్ట్ చేయకుండా అంటే కింద పడేయకుండా మొత్తం మీరు తాగేయండి ఫ్రెండ్స్. ఇలా మీరు చేయడం వల్ల మీకు మంచి పాజిటివ్గా కూడా ఉంటుంది, ఎంతో ఎనర్జీ వస్తుంది. దానితో పాటు మీ కోరికలు తీరబోతున్నాయన్న నమ్మకం కూడా మీకైతే కలుగుతుంది అన్నమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అనారోగ్యంతో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా బాధపడుతున్నా, లేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా బాధపడుతున్నా కానీ మీరు వాళ్ళకి రికమెండ్ చేయొచ్చు. లేదు అంటే మీరు ఇలా గ్లాస్ అనేది పట్టుకొని ఓం శ్రీం అని చెప్పుకున్న తర్వాత ఆ గ్లాస్ వాటర్ ఎవరికైతే అనారోగ్యం బాగాలేదో వాళ్ళకి తాగించండి ఫ్రెండ్స్. అంటే మరీ మంచం మీద నుంచి లేవలేకుండా అట్లా ఉంటారు కదండి, వాళ్ళకి తాగించండి. ఒకవేళ బాగాలేదు అయినా చెప్పుకోగలరు అని అనుకుంటే వాళ్ళు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. లేదు ఇక తప్పనిసరిగా వాళ్ళు చేయలేరు అనుకున్నప్పుడు మీరు చేసి ఆ గ్లాస్ వాటర్ వాళ్ళ చేత తాగించండి. ఒకేసారి తాగలేకపోయినా కొద్ది కొద్దిగా అయినా సరే తాగించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం అనేది నయమైపోతుంది అన్నమాట. అంత శక్తివంతమైన బీజాక్షరాలు ఈ రెండు అనేటివి. ఒకసారి చెప్పుకొని చూడండి, మీకు ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. కాకపోతే నమ్మకమై చేయాలండి. చెప్పాను కదా నేను అన్ని వీడియోస్లో, నమ్మకంతోనే చేయాలి, అప్పుడే మీకు ఏదైనా కూడా కలుగుతుంది అన్నమాట. చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఒక్కసారి ఈ మంచి ఫలితం మీకు అందరికీ చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఒకసారి చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని అయితే అమ్మవారు పొందేలా అయితే చేస్తారన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.